బీసీల ఐక్యత. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ వెంటనే, నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ వెంటనే, నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ వెంటనే. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. రెండు శాతం బీసీ రిజర్వేషన్ పై హైకోర్టు నిన్న స్టే విధించింది. దానికి నిరసనంగా కొడిమ్యాల పట్టణ కేంద్రంలో అన్ని దుకాణాలు షా దుకాణాలు స్కూళ్ళు బంద్ చేయడం జరిగింది. ఆ హైకోర్టు బీసీ రిజర్వేషన్ను స్టే రద్దు చేసి ఎన్నికలు యథావిధిగా జరిపి బీసీలకు న్యాయం చేయగలని కోరుతున్నాం. బీసీల ఐక్యత వర్ధిల్లాలి.
ఈరోజు బీసీల ఐక్యత రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. అయితే బీసీలను జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి ప్రభుత్వాలు, పాలకులు బీసీలను అణగదొక్కే అటువంటి విధానం ఏర్పాటు చేస్తున్నా ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కేటాయించింది. మరి కేటాయించినటువంటి రిజర్వేషన్ను అడ్డుకోవడము సిగ్గుచేటుగా మేము భావిస్తూ ఉన్నాం. మరి బీసీల రిజర్వేషను నలభై రెండు శాతము ఇష్టం ఉన్నది అని చెప్తున్నటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో బీసీలు కూడా అందులో ఉన్న వాళ్ళు మొసలు కన్నీరు కారుస్తూ ఉన్నారు ఆ పార్టీలకు అతీతంగా లొంగిపోయి. మరి నిజంగా బీసీల మీద ప్రేమ ఉంటే మీరు ఏ పార్టీలో ఉన్నా, ఏ రాజకీయ పార్టీలో ఉన్నా, మీరు సోషల్ మూవ్మెంట్లో ఉన్నా, మీరు ఎన్నో ఉన్నా కూడా బీసీల ఐక్యత కోసం అందరూ కలిసి వచ్చి పనిచేయాలి. బీసీల ఐక్యతను సాధించుకోవాలి, బీసీల రిజర్వేషన్ సాధించుకోవాలి. బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎవరైతే అడ్డు పెడుతున్నారో వాళ్ళను మనము.
నిర్వహించాలని మా ఈరోజు కొడిమ్యాల మండల కేంద్రంలో బీసీ సంఘాల అన్ని కుల సంఘాల ఆధ్వర్యంలో బీసీ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్లో పాల్గొన్న ప్రతి ఒక్క బీసీ కుల బంధువులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై బీసీ.
నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ తీసి ఎలక్షన్లకు వెళ్ళాలని హైకోర్టు తీర్పు చెప్తే తర్వాత మీ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది?
ఖచ్చితంగా నలభై రెండు శాతం ఏదైతే ప్రభుత్వం ప్రకటిస్తుందో దాని ప్రకారమే మేము బీసీలకు మద్దతు ఇచ్చుకుంటూ బీసీలనే మేము ముందుకు నడిపిస్తూ బీసీలందరం ఏకమై బీసీలను గెలిపించుకుంటామని మేము తెలుపుతున్నాం.
మరి నలభై రెండు శాతంలో ముస్లింలను కూడా తీసేయాలి, కేవలం బీసీలు మాత్రమే ఉండాలి, ముస్లింలు ఉంటే మేము యాక్సెప్ట్ చేయమని కొంతమంది రాజకీయ పార్టీలు అంటున్నారు కదా, దానిపై మీ యొక్క అభిప్రాయం ఏంటి?
జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ కల్పిస్తే మేము దానికి ఒప్పుకుంటాం. కానీ జనాభా ప్రాతిపదికన లేకుండా రిజర్వేషన్ కల్పిస్తున్నారు కాబట్టి దానికి వ్యతిరేకంగా మేము పోరాడుతున్నాం.
ఓకే.
ఈ పోరాటము న్యాయస్థానానికి వ్యతిరేకంగానా, ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగానా?
న్యాయస్థానానికి ప్రభుత్వానికి వ్యతిరేకంగానే కాదు, మాకేవైతే నలభై రెండు శాతం జనాభా ప్రాతిపదికన ఉందో దాన్ని అమలు చేయాలని మాత్రమే మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు ప్రభుత్వం అంటుంది
ఇప్పుడు హైకోర్టు స్టే ఇచ్చింది కాబట్టి ఆ హైకోర్టు స్టే వెనక్కి తీసుకొని మాకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని మా పోరాటం.
అంటే హైకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా చేస్తున్నాడు ఈ కార్యక్రమం ఇది.
హైకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా ప్రభుత్వానికి మద్దతు, అంటే ప్రభుత్వం ఎలాగైతే నలభై రెండు శాతం తోటి మేము ముందుకు వెళ్తున్నామని అంటుందో దాన్ని మేము స్వాగతిస్తున్నాం.
ప్రభుత్వం ఆర్డర్ అంటుంది నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చిన తర్వాత నేను ఎలక్షన్ పెడతాం అంటుంది. మరి దానికి మద్దతు అన్నట్టే కదా.
అంటే నలభై రెండు శాతం హైకోర్టులో స్టే ఉంది కాబట్టి ఆ స్టేను ఫస్ట్ నిరాకరించిన తర్వాతనే ఎలక్షన్లు కదా.
ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ పెట్టద్దు అని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. దాన్ని పక్కన పెట్టి ప్రభుత్వం జీవో తీసింది. అది తప్పు కదా, తప్పు అని వాళ్ళు అంటున్నారు
సుప్రీం సుప్రీంకోర్టు యాభై శాతం కొన్ని తీర్పులో మాత్రమే ఇచ్చింది. కానీ అదే తమిళనాడులో మనం యాభై తొమ్మిది శాతం రిజర్వేషన్లతో అక్కడ ఎన్నికలు జరుగుతున్నాయి.
అక్కడ.
దాన్ని కూడా మనం ఆ పరిగణలోకి తీసుకొని ఆ రాష్ట్రంలో జనాభా ప్రాతిపదికన ఎలాగైతే యాభై శాతం యాభై తొమ్మిది శాతం రిజర్వేషన్ కల్పిస్తున్నారో అదేవిధంగా ఇక్కడ కూడా మన తెలంగాణ రాష్ట్రంలో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించుకోవచ్చు.
అవును,
దానిలో రాజ్యాంగంలో ఎక్కడ కూడా యాభై శాతం రిజర్వేషన్లు మించకూడదని ఎక్కడ కూడా లేదు.
సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా తమిళనాడు ప్రభుత్వము పార్లమెంట్ ఆమోదం పొందిన తర్వాత చేసింది, అమలు చేసింది. ఇక్కడ అది లేదు కదా, పార్లమెంట్ ముందు అమలు చేయాలి.
పార్లమెంట్ ఆమోదం పొందాలంటే ఫస్ట్ మేము గవర్నర్కి ఏ విధంగానైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ల బిల్లును గవర్నర్కు ప్ర గవర్నర్కు ప్రార ఎలాగైతే నివేదిక పంపిరో అది పెండింగ్లో ఉంది.
అసెంబ్లీలో తీర్మానం చేయాలి ముఖ్యమంత్రి.
దాన్ని న్యాయ నిపుణుల సమీక్షలో పరిగణించిన తర్వాతనే మేము దానికి రా ఆమోదం పొందుతామని గవర్నర్ ప్రకటించడం జరిగింది. అందు దానికి ముందుగానే ప్రభుత్వం ఏం చేసిందంటే నలభై రెండు శాతం రిజర్వేషన్లతోటి మేము అన్ని పార్టీల ఏకగ్రీవ తీర్మానంతో మేము ఎన్నికలకు వెళ్తాం, మాకు ఎలాంటి అభ్యంతరాలు ఉండవని అన్నది. కానీ కాకపోతే అది రాజ్యాంగ విరుద్ధమే. ఎందుకంటే ముందుగా బిల్లు ఆమోదం పొందంది ఏ ఎలక్షన్లకు కూడా మనం వెళ్ళలేము. ఎందుకంటే మనం గతంలో చూసుకోవచ్చు, మహారాష్ట్రలో ఎన్నికలు నిర్వహించి తర్వాత రద్దు చేయడం కూడా జరిగింది. ఎందుకంటే అక్కడ బిల్లు అంటే నియమానికి, రాజ్యాంగానికి, న్యాయానికి విరుద్ధంగా ఎలక్షన్లు జరిగినాయి కాబట్టి అక్కడ మహారాష్ట్ర ఎన్నికలు రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా అదేవిధంగా నెక్స్ట్ కూడా మన తెలంగాణలో కూడా అలాంటి ఎన్నికలు రద్దయ్యే అవకాశం ఉంది కాబట్టి హైకోర్టు దీనిపై స్టే ఇచ్చింది.
దీన్ని వ్యతిరేకించిన వాళ్ళు ఏమంటున్నారు, ఈ టెన్ పర్సెంట్ ముస్లింలకు ఇస్తున్నారు కాబట్టి వాళ్ళ మైనార్టీ అసలు ఉంది, ఆ ఉన్న వీళ్ళకి ఎందుకు ఇస్తున్నారు, దానికి మేము వ్యతిరేకిస్తున్నాం, బీసీ రిజర్వేషన్ వ్యతిరేకం కాదని కొన్ని పార్టీలు అంటున్నాయి. దానికి మీ సమాధానం ఏంటి?
అంటే కొన్ని పార్టీలు అంటే ఏ పార్టీకి అనుగుణంగా ఆ పార్టీ మాట్లాడుతుందే తప్ప బీసీలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఎక్కడా కూడా లేదు. కాకపోతే పది శాతం రిజర్వేషన్లు అనేది ముస్లింలకు అనేది ఏంటంటే వాళ్ళ జనాభా ప్రాతిపదికగా వాళ్ళకి ఇచ్చుకుంటే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కాకపోతే ఆ జనాభా ప్రాతిపదికన ఇప్పుడు ఎలాగైతే బీసీలు ఎలాగైతే నలభై రెండు శాతం కోరుతున్నారో వాళ్ళకు కూడా వాళ్ళ జనాభా ప్రాతిపదికన వాళ్ళకు రిజర్వేషన్ అమలు పరిస్తే మాకు ఎలాంటి ఇబ్బంది లేదు.
అందుకే పది శాతం వీళ్ళకి.